శ్రీశైలం ప్రాజెక్టు ప్రంజిపూల్ ప్రాంతంలో ఏర్పడిన గొయ్యి ప్రమాద ఘంటికలు మోగిస్తోందని నీటిపారుదల నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రెండు వేల తొమ్మిది నాటి భారీ వరదల సమయంలో ఏర్పడిన గొయ్యి పరిమాణం పెద్దగా ఉందని దాని ప్రభావం డ్యాంపై పడకముందే తక్షణ మరమ్మతులు చేపట్టాలంటున్న నీటిపారుదల శాఖ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ విశ్వేశ్వరరావుతో ఈటీవీ ముఖాముఖి కృష్ణానదిపై రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అత్యంత కీలకమైన ప్రాజెక్టు శ్రీశైలం ప్రాజెక్టు ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి ప్లంజ్ పూల్ ప్రాంతంలో ఏర్పడిన గొయ్యి కొంత ఆందోళన రేకెత్తిస్తుంది ఈ నేపథ్యంలో విశ్రాంత చీఫ్ ఇంజనీర్ విశ్వేశ్వరరావు గారు వనతో ఉన్నారు విశ్వేశ్వరరావు గారు నమస్కారం నమస్తే శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించిన ప్లంజ్ పూల్లో ఏర్పడిన గొయ్యికి సంబంధించిన కథనాలు చూస్తున్నాం వాస్తవానికి ప్లంజ్ పూల్ ఏంది ఆ ప్రాంతానికి సంబంధించి నీటి పాలకులకు సంబంధించి ఏం చెప్తారు మామూలుగా ప్లంజ్ పూల్ అంటే సార్ పైనుంచి వాటర్ పడే ప్రాంతాన్ని మనం ప్లంజ్ పూల్ ఏరియా అంటాం ఆ వాటర్కి చాలా కైనటిక్ ఎనర్జీ ఉంటుంది ఓకే ఆ ఎనర్జీతో మొత్తం కింద రాళ్ళున్నా రపలున్నా మొత్తం కొట్టు పేపర్ వేస్తుంటుంది కాబట్టి మనం ఏం చేస్తాం అంటే ఎనర్జీ డిస్ట్రిబ్యూటింగ్ అరేంజ్మెంట్స్ అని టెక్నికల్గా ప్రొవైడ్ చేస్తాం ఇక్కడ టిల్టింగ్ బకెట్ ప్రొవైడ్ చేస్తారు తర్వాత స్టిల్లింగ్ బేసిస్ అలాంటివన్నీ ఉంటాయి సో ఆ పడే ప్రాంతాన్ని ఎక్కడైతే పైకి నీళ్ళు పడతాయో ఆ ప్రాంతాన్ని ప్లంజ్ పూల్ అంటే గేట్లు ఎత్తితే పై నుంచి వచ్చే నీరు అక్కడ పడుతుంది ఆ ప్రాంతాన్ని ప్లంజ్ పూల్ అంటారు ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు ప్లంచ్ పూల్ ప్రాంతంలో గొయ్యి ఉంది సార్ అది ఏంది వాస్తవానికి అది ఎందుకు వచ్చింది అంటారు ఏం జరిగింది అది మామూలుగా ఏంటంటే అక్కడ మామూలుగా ప్రాజెక్ట్ స్టార్టింగ్ డెబ్బై మూడు డెబ్బై నాలుగులో జరిగినప్పుడే మామూలుగా అప్పుడే ఎనభై నాలుగు ముందే చూస్తారు అప్పుడు ఐడెంటిఫై చేసి ఒక యాప్ కూడా కట్టించారు ఈ ప్లంచ్ పూల్ ఇది ప్లంజ్ పూలు ఆపడానికి అదే ఈ స్కవర్ స్కవర్ అంటాము ప్లంచ్ పూల్ని స్కవర్ స్కవర్ అంటే స్కవర్ అవ్వటం ఆ స్కవర్ అవడానికి ఆపించడానికి ఒక యాప్రాన్ కు పెట్టారు కానీ ఆ యాప్రాన్ అది కొట్టుకుపోయింది అది యాప్ కూడా పోయింది కూడా కొట్టుకుపోయిన తర్వాత తర్వాత ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో కూడా మామూలుగా ఏంటంటే వేరే చూసేసి ఒక సిలిండర్స్ పెట్టేసి సిలిండర్లో మొత్తం కాంక్రీట్ నింపేసేసి కాంక్రీట్ అవి అవి పాత పెడితే ఆ ఫ్లో ఎఫెక్ట్ తగ్గుతుందని చెప్పి చేశారు సో ఇది ఇప్పటి ప్రాబ్లం కాదు చాలా బాబు వచ్చింది అయితే అప్పట్లో డ్యామ్కి ప్రాబ్లం లేదు ఓకే ఎందుకంటే చిన్న చిన్న గో ప్లజ్ బోయ్ ఇప్పుడు ఈ ప్లజీ బోల్స్ అన్ని చిన్న చిన్న గొయ్యలు అన్ని చిన్న చిన్నగా ఉండేవి కానీ రెండు వేల తొమ్మిదిలో వర్షం పెద్ద పెద్ద వరదలు వచ్చినప్పుడు ఇరవై ఐదు లక్షల వరదలు వచ్చినప్పుడు ఇది నూట ఇరవై ఇది చాలా ఎక్కువ అయిపోయింది తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో సర్వే చేసినప్పుడు దీని డెప్త్ వన్ ట్వంటీ ఎయిట్ మీటర్స్ ఉంది వన్ ట్వంటీ ఎయిట్ మీటర్స్ అంటే అక్కడి నుంచి లోపలికి లోపలికి డౌన్ స్ట్రీమ్ గ్రౌండ్ లెవెల్ నుంచి కిందికి వన్ ట్వంటీ ఎయిట్ మీటర్స్ వరకు లోతు వరకు ఉందన్నమాట అది దాని గురించి అప్పుడు డ్యామ్ సేఫ్టీ వాళ్ళు వచ్చేసి చూసేసి అప్పుడు ఇమీడియట్గా చేయాలని చెప్పారు టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరిలో కూడా వచ్చి వాళ్ళు ఇది కంప్లీట్గా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పారు అప్పుడు కానీ సమూహం ఇటు తరగలేదు తర్వాత ఇప్పుడు మీరు అండ్రెడ్ అది వన్ ట్వంటీ ఎయిట్ మీటర్స్ లోపలికి గొయ్యి ఉంటుంది అన్నది అంటే ఆ ప్రాజెక్టు డెప్త్ ఎంత ఉంటుంది ఈ గొయ్యి ఎంత ఉంటుంది ఇప్పుడు ప్రాజెక్ట్ ఫౌండేషన్ ఏంటంటే లక్కిలీ శ్రీశైలం ప్రాజెక్ట్ ఫౌండేషన్ చాలా డెప్స్ ఉంది టూ హండ్రెడ్ మీటర్స్ ఉంది టోటల్గా ఫోర్ సెవెంటీ సిక్స్ మీటర్స్ ఉంటుంది ఓకే పైకి రెండు వందల డెబ్బై మీటర్లు ఉంటే కింద రెండు వందల మీటర్ల భూమి కింద భూమి కింద కాబట్టి ఈ వన్ ట్వంటీ ఎయిట్ మీటర్స్ కూడా ఇంకా ఉంది అయితే ప్రాబ్లం ఏంటంటే రెట్రోగేడ్ అయినప్పుడు ఎలా పోతుందో తెలియదు మనకి అవును అట్లే పెరుగుకుంటూ అది వన్ ట్వంటీ ఎయిట్ మీటర్స్ చాలా హార్జాంట్లుగా పోదు కదా కొంచెం స్లోప్ అయిపోయి ఫౌండేషన్కి వెళ్తే ఫౌండేషన్లో ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అందువల్ల ఏంటంటే మనము ఇప్పుడు ఆ రెట్రోగేషన్ ఆపాలి ఇప్పుడు ఎన్డీఎస్ఏ కూడా గతంలోనే మొత్తం పూర్తి స్థాయిలో అధ్యయనం చేసింది ఆ గొయ్యిని అలానే వదిలేస్తే డ్యామ్కే ముప్పు అని హెచ్చరికలు జారీ చేసింది అవును ఇప్పుడు దానికి సంబంధించి మరమ్మతులు ఏం చేస్తే బాగుంటుంది అంటారు ఇట్లా ఏం చేయాలి ఇప్పుడు అదే ఇప్పుడు డ్యామ్ ఎన్డీఎస్ఏ నిన్న మొన్న వెళ్ళేసి వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్గా ఇచ్చారు వాళ్ళు ఫస్ట్ చెప్పింది ఏంటంటే ఒక కాఫర్ డ్యామ్ కడితే ఇంకో కాఫర్ డ్యామ్ ఒకటి అది ఏమవుతుందంటే కాఫర్ కాఫరా డ్యామ్ కట్టినప్పుడు వాటర్ లెవెల్ పూలప్ అయిపోయి కొంచెం ఎఫెక్ట్ తగ్గుతుంది అన్నమాట అలానే సైడ్స్ కూడా ఇవి పెట్టేసేసి ఆల్రెడీ ఉన్నవాళ్ళు సేవ్ చేయడం వాళ్ళు ఇచ్చారు ప్రపోజల్స్ చాలా ప్రపోజల్స్ ఇచ్చారు అవి డీటెయిల్గా ఇచ్చారు ఆ ప్రపోజల్స్ అన్నీ ఫార్ ఫార్మ్ అయితే అవన్నీ చూసుకొని చేస్తే ప్రాబ్లం ఉండకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు అయితే ఇమీడియట్గా చేయాలి ప్రాబ్లం అది ఇప్పుడు మరొక రెండు నెలల్లో వర్షాకాలం సీజన్ మే మే దాటితే వర్షాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది ఈ పనులన్నీ కూడా ఈ లోపల పూర్తయ్యే అవకాశం ఉంటుందా లేదంటే టెంపరరీ టెంపరీ మెజర్స్ ఏమైనా చేయాలంటారా ఇప్పుడు ఇది పనులు చేయడానికి మే ముప్పై ఒకటి వరకు చేయమని చెప్పేసి వస్తే డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాడు చెప్పారు అయితే నా లెక్క ప్రకారం అయితే అంత తొందరగా అవ్వని అనిపిస్తుంది బికాజ్ ఏంటంటే దీనికి పైన మనం కాంక్రీట్ వేయాలన్నా కొత్త వ్యాపారాన్ని వేయాలన్నా ఏదైనా వర్క్స్ చేయాలన్నా రాళ్ళు తీర్చి చేయాలన్నా మనకి అప్రోచ్ కావాలా ఆ సైడ్కి అప్రోచ్ కావాలా శ్రీశైలంలో ఏంటంటే ఇవి వర్టికల్గా ఉంటాయి సో మౌంట్ కానీ డౌన్ షిబ్లో ఈ కొండలు కూడా వర్టికల్ వర్టికల్గా ఉంటాయి వాళ్ళు స్లోపులుగా ఉండవు కాబట్టి మనము ముందు ఒక రోడ్ ఫామ్ చేసుకోవాలి రూట్ ఇది ప్రాజెక్ట్ సైట్కి వర్క్ సైట్కి ఒక రూట్ ఫామ్ చేసుకొని ఆ రూట్లో మనం కిందకి వెళ్ళిన తర్వాత అక్కడ వర్క్ చేసుకోవచ్చు సో వర్క్ సైట్ నుంచి బయో మెటీరియల్స్ తీసుకోవడానికి కానీ మనం మెన్ అండ్ మెటీరియల్ క్యారీ చేయడానికి ముందు ఒక రూట్ చేయాలి దానికే చాలా టైం పడుతుంది బికాజ్ హార్డ్ డ్రాక్స్ ఉంటాయి అవన్నీ చేయాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ మంత్లు అయిపోకపోవచ్చు అయితే ఏంటంటే అప్పుడు ఏపీఆర్ఎల్ ఉన్నప్పుడు వాళ్ళు సర్వే చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే పెద్ద పెద్ద స్టోన్స్ పైనుంచి వేస్తే దాని ఎఫెక్ట్ తగ్గుతుంది అన్నారు ఓకే పైనుంచి స్టోన్స్ ప్రాంతంలో ప్రాంతంలో దాని వెయిట్ కూడా ఇచ్చారు కరెక్ట్గా గుర్తులేదు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ సిక్స్టీన్ సిక్స్టీన్ టన్స్ ఉంటాయి అనుకున్నాను అవి తెచ్చి పైనుంచి చేస్తే కొంచెం తగ్గుతుంది ఓకే తర్వాత ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చెప్పారంటే ఆ సిలిండర్స్ అన్ని మళ్ళీ తెచ్చేసి మళ్ళీ సిలిండర్స్ అన్ని ఇదివరకు ఉన్నాయి ఇదివరకు పెట్టినా మళ్ళీ తెచ్చేసి మళ్ళీ వాటిని మళ్ళీ కరెక్ట్ పొజిషన్లో పెట్టేసి చేస్తే పెట్టీ ఎన్డీఎస్ వాళ్ళు కూడా చెబుతున్నారు అలా టెంపరీ మెదర్స్ ఇమీడియట్గా తీసుకోవాలి అండ్ రెట్రగేషన్ వాళ్ళు స్టడీ చేయమన్నారు ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఎంతవరకు పోయింది రిట్రగేషను అసలు రెటరేషను ఫౌండేషన్ మీద ఎంత ఎఫెక్ట్ ఉంది ఇవన్నీ చేయించమన్నారు తర్వాత మాములు ఇది ఫ్లడ్ స్టడీస్ కానీ ఒకవేళ డ్యామ్ ఏదైనా అయితే డౌన్ స్ట్రీంలో ఎమర్జెన్సీ ఏమవుతుంది అలాంటి స్టడీస్ అన్ని లాట్ ఆఫ్ స్టడీస్ సెడ్ అనమాట మీరు సుదీర్ఘ అనుభవం ఉంది మీకు ఈ ప్రాజెక్టులో ఇటువంటి కీలకమైన ప్రాజెక్టులో ఇటువంటి సమస్యలు ఎందుకు తలెత్తుతున్నాయని అనుకుంటున్నాను మీ అనుభవం ప్రకారం ఇప్పుడు ఇది ఈ ప్లంజ్ పూల్ సమస్య అయితే దీని ఏమంటారు ఎప్పటి నుంచో ఉందండి ఇది ఒకటి ఇది ఏంటంటే దిస్ ఈజ్ ఆ షియర్ జోన్స్ ఈ రాక్స్ షియర్ జోన్స్ ఉన్నప్పుడు అవి ఆటోమేటిక్గా వీక్ రాక్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్రతి హైట్ నుంచి వచ్చే ప్రజలకి నేచురల్గా కొంచెం కొద్దిగా ఎఫెక్ట్ అవుతాయి అదే రకంగా ఎఫెక్ట్ అయింది దాన్ని మనము కంట్రోల్ చేసుకొని ఉండాల్సింది అప్పుడు ఎందుకు అది చేయలేదు అని అంటే అన్నారంటే అప్పుడు పెద్ద డ్యామ్కి ఎఫెక్ట్ లేదు ఓకే అప్పుడు చిన్న చిన్న బొయ్యలు పడితే పెద్ద ఎఫెక్ట్ ఉండదు డ్యామ్కి బట్ ఇప్పుడు గొయ్యి బాగా పెద్ద అయిపోయింది నూట ఎనిమిది మీటర్లు అయిపోయింది అది కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో ఇప్పుడు ఇంకా పెరిగి ఉంటుంది చెప్తూ సో ఇవన్నీ చూసుకొని ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళు ఎన్డిఎస్ఏ చెప్పినట్టుగా ఇమీడియట్గా రిప్లేస్ చేసేసి ఫస్ట్ టెంపరీ మెజర్స్ తీసుకొని తర్వాత ఆటోమేటిక్గా పర్మనెంట్ మెజర్స్ కూడా తీసుకొని దానికి కంప్లీట్గా కంట్రోల్ చేస్తేనే శ్రీశైలం డ్యామ్ సేఫ్టీ ఉంటుంది లేకపోతే ఎప్పుడైనా శ్రీశైలం డ్యామ్కి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది శ్రీశైలంలో ప్లంజ్ పూల్ సమస్య ఉంది నాగార్జున సార్కు స్పిల్ వేక్ సమస్య ఉంది ఇట్లా వేరియస్ ప్రాజెక్టులలో రెండు రాష్ట్రాలు తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్ కావచ్చు చూసుకుంటే ఈ సమస్యలు పదే పదే ఎందుకు తలెత్తుతున్నాయి ఏమేం కారణాలని మీరు అనుకుంటున్నారు ఉంటాయండి డ్యాముల్లో డ్యామ్ కట్టినప్పుడు ఎందుకంటే హ్యూజ్ స్ట్రక్చర్ కట్టినప్పుడు మనం చిన్న చిన్న బిల్డింగ్స్ కట్టినప్పుడే మనకు క్రాక్స్ వీక్స్ వస్తుంటాయి అంత అంత పర్ఫెక్ట్గా చేసినా కూడా అలానే డ్యామ్స్లో వస్తాయి అందుకని డ్యామ్ సేఫ్టీ ఈ ప్యానల్స్ స్టేట్ ప్యానల్స్ కానీ వీళ్ళందరూ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వచ్చేసి వాళ్ళు ఏంటంటే ఇన్స్పెక్ట్ చేసేసి బిఫోర్ మాన్సోను డ్యూరింగ్ మాన్సో నా అయిన తర్వాత ఇన్స్పెక్ట్ చేసేసి వాళ్ళు ఇస్తారు ఏమేమి తీసుకోవాలని ఇప్పుడు ఈ డ్యామ్ ఈ మెయింటెనెన్స్కి ఏం వర్క్ చేసుకోవాలా ఎక్కడ డ్యామేజ్ అయ్యింది ఎందుకైంది అని చెప్తారు దాని ప్రకారం చేసుకుంటూ ఉంటే ప్రాబ్లం ఉండదు మనం చేయబోవడంతో ప్రాబ్లమ్స్ వస్తాయి ప్రాజెక్టులు కట్టడం ఎంత ముఖ్యం వాటి నిర్వహణ నిర్వహణ కూడా అంతకంటే దానికి సంబంధించిన ప్రొసీజర్ ఏంటి సార్ మీకు వాళ్ళు ఓయండం ఉంది కదా సార్ ఓయండం వాళ్ళు వెళ్ళేసేసి ఇప్పుడు డ్యామ్స్ అయితే డ్యామ్స్ ప్యానల్స్ పిలుచుకొని వాళ్ళ చేత మొత్తం యాక్చువల్గా ఇవ్వచ్చు అలానే కెనాల్స్కి వెళ్ళి కెనాల్స్లో కూడా ఏమేమి డ్యామేజెస్ ఉన్నాయి అలానే మామూలు స్ట్రక్చర్స్ కానీ అన్నిటికీ వీళ్ళు ఇన్స్పెక్ట్ చేసేసుకొని బిఫోర్ మాన్సూన్ మీరు చెప్పినట్టు బిఫోర్ మాన్సూన్ కానీ తర్వాత డ్యూరింగ్ మాన్సూన్ కానీ ఎప్పుడైనా పొరపాటున డ్యామేజ్ అయితే ఇమీడియట్గా అక్కడికి పోయి డ్యామేజ్ ఎందుకైందో చూసేసి వాటికి సరిపోయే ఫండ్స్ తీసుకొని ఓఎండం మాత్రం బాగా చేయాలి చేస్తే ఓఎండం ఫండ్స్ పెట్టుకొని సరిపోయిన సఫిషియంట్ ఫండ్స్ పెట్టుకొని ఓఎండం చేస్తూ ఉంటే ఎవ్రీ ఇయర్ ఓయిండం చేస్తూ ఉంటే కెనాలైనా డ్యామ్ అయినా ఏ స్ట్రక్చర్ అయినా ఏ సివిల్ స్ట్రక్చర్ అయినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది మీ దగ్గర మెయింటెనెన్స్ నెగ్లెక్ట్ చేస్తే దాని ఎఫెక్ట్ టూ ఫోర్డ్ త్రీ ఫోర్డ్గా పెరిగిపోతూ ఉంటారు ఇందాక మీరు అన్నారు సార్ ఓఎన్ఎం రూల్స్ ఉన్నాయి ఎన్డీఎస్ఎస్ సేఫ్టీ ప్యానల్స్ ఉన్నాయి ఇవన్నీ అన్నారు సార్ సహజంగా ఇవన్నీ ప్రక్రియ సాఫీగా జరుగుతాయి ఎటువంటి ఇబ్బందులు రావు ఎందుకు ఇటువంటి ఇబ్బందులు కొంచెం ఎక్కడెక్కడ ఎందుకు అదే సార్ ఓఎన్డమ్ సాఫీగానే జరుగుతుంది ఓ సాఫీగా ఇప్పుడు ఎస్సీ రిపోర్ట్స్ ఈ రిపోర్ట్స్ ఏమో సిఈ రిపోర్ట్లు అలానే డ్యామ్ సేఫ్టీ ప్యానల్ రిపోర్ట్స్ అందరు ఇస్తారు అవి ఇంప్లిమెంట్ చేయటం లేదు అది ఓఎన్ఎమ్ను కొంచెము తను ఏమనుకుంటారంటే ఓఎండ్ఎం కంటే కొత్త ప్రయోజనం మీద కొంచెం ప్రయారిటీ పెరగడం వల్ల ఓఎన్ఎం కొంచెం నెగ్ నెగ్లిజెన్స్లో పడిపోయింది అంటే ప్రభుత్వాలు నెగ్లిజెన్స్ ఇస్తున్నాయి ప్రభుత్వాలు అని అంటారు లేదు మొత్తం మీద ఏంటంటే ఆ నెగ్లిజెంట్ మొత్తం వచ్చేస్తున్నాం నెగ్లిజెంట్ యాటిట్యూడ్ వచ్చేసింది ఎందుకంటే అది నడుస్తుంది కదా అనే పరిస్థితిలో ఉన్నారు ఓఎండ్ఎం ఫండ్స్ అన్నారు సార్ ఫండ్స్ ఎలా ఉన్నాయి రెండు రాష్ట్రాల్లో ఓఎన్ఎం ఫండ్స్ సఫిషియెంట్ ఉన్నాయా ఇస్తున్నారా ఏంటి ఓఎన్ఎం ఫండ్స్ అదే సఫిషియెంట్ అంటే యాక్చువల్గా పెంచాలి సార్ ఓఎన్ఎం ఫండ్స్ అప్పుడే తక్కువ ఉండేవి కూడా కూడా కొంచెం ఫండ్స్ ఉండేవి ఇది శ్రీశైలం లంచ్ పూల్కి సంబంధించి ఏర్పడిన గొయ్యికి సంబంధించి రెండు వేల తొమ్మిదిలో భారీగా వరద వచ్చినప్పుడు ఉత్పన్న వచ్చిన సమస్యనే తక్షణమే దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని తాత్కాలిక మరమ్మతులతో పాటు శాశ్వత మరమ్మతులు కూడా చేపట్టాలని దీంతో పాటు ప్రాజెక్టుల అన్నింటికి సంబంధించి కూడా ప్రతి ఏటా నిర్దేశిత ఓఎండ్ఎం పూర్తి స్థాయిలో చేపడితే ఇబ్బందులు రాకుండా ఉంటాయని విశ్వేశ్వరరావు గారు చెప్తున్నారు కెమెరామెన్ మల్లికార్జునతో రఘువర్ధన్ రెడ్డి ఈటీవీ న్యూస్ హైదరాబాద్